Hi everyone, welcome to Bomma Hariprasad legal channel. ఈరోజు టాపిక్ ఏంటంటే ఫోర్ ట్వంటీ సెక్షన్ గురించి అండి. ఈ ఫోర్ ట్వంటీ సెక్షన్ ఇక ఉండదండి. ఈ ఫోర్ ట్వంటీ సెక్షన్ స్థానంలో భారతీయ న్యాయ సంహిత రెండు వేల ఇరవై మూడు చట్టంలో త్రీ వన్ ఎయిట్ మూడు వందల పద్దెనిమిది అనే సెక్షన్ వచ్చింది ఫోర్ ట్వంటీ సెక్షన్ స్థానంలో. అరే వాడు ఫోర్ ట్వంటీరా అని చెప్పేసి ప్రజల్లో నానుడి సెక్షన్స్ కొన్ని ఉన్నాయండి. ఫోర్ ట్వంటీ ఒకటి, త్రీ not two ఒకటి, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఒకటి, four ninety eight A section ఒకటి. ఈ విధంగా కొన్ని సెక్షన్లు ప్రజల్లో బాగా నానుడుగా ఉన్నాయి. ఇక ఫోర్ ట్వంటీ సెక్షన్ అనేటువంటిది ఉండదండి. ఫోర్ ట్వంటీ సెక్షన్ స్థానంలో భారతీయ న్యాయ సంహిత BNS త్రీ వన్ ఎయిట్ ఇక నుండి ఫోర్ ట్వంటీ అని పిలవకూడదు, త్రీ వన్ ఎయిట్ సెక్షన్ అని పిలవాలి. జూలై ఒకటవ తారీఖు నుండి మూడు కొత్త చట్టాలు అమల్లోకి వచ్చాయి. ఫోర్ ట్వంటీ సెక్షన్ స్థానంలో త్రీ వన్ ఎయిట్ సెక్షన్ ఉంటుంది BNS ప్రకారం. ఫోర్ ట్వంటీకి సంబంధించి అనేక సినిమాలు కూడా రావటం జరిగింది. ఫోర్ ట్వంటీ అంటే జనాల్లో బాగా నానుడిగా ఉన్న సెక్షన్ అండి. ఇక మీదట ఈ సెక్షన్ని త్రీ వన్ ఎయిట్ మూడు వందల పద్దెనిమిది సెక్షన్ అని చెప్పేసి పిలవాల్సి ఉంటుంది. త్రీ వన్ ఎయిట్ సెక్షను వంచన మోసం గురించి తెలియజేస్తుంది. దుర్బుద్ధితో కొన్ని వాస్తవములను దాచి ఉంచటం కూడా వంచన కిందికే వస్తుంది. ఈ సెక్షన్ పరిధిలోకే వంచన క్రిందికి వస్తుంది. ఒక నకిలీ వస్తువుని అమ్మటం కూడా మోసం చేయటమే అవుతుంది. ఉదాహరణ ఏంటంటే ఒక నకిలీ వస్తువు ఇది పలానా కంపెనీకి సంబంధించింది అని చెప్పేసి ఆ వస్తువుని ఇది ఆ కంపెనీ అని చెప్పేసి ఒక నకిలీ వస్తువుని అమ్మటం కూడా మోసం చేయటమే అవుతుంది. ప్రతి మనిషి చేసే చర్యలో చట్టంతో సంబంధం ఉంటుంది. ఉదాహరణగా ఒక వ్యక్తి ఇంట్లో నుండి బయటకు వెళ్ళినప్పుడు వెహికల్ మీద వెళ్ళేటప్పుడు కరెక్ట్ రూట్లోనే వెళ్ళాలి, రాంగ్ రూట్లో వెళ్ళకూడదు. ఈ విధంగా ప్రతి మనిషి చేసే ప్రతి చర్యలోనూ చట్టంతో సంబంధం ఉంటుంది. ఒక సగటు మనిషికి చట్టాల గురించి ఎంతో కొంత అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో మాత్రమే ఈ యొక్క ప్రోగ్రామ్స్ చేస్తున్నాం, ఎక్స్పర్ట్స్ కోసం కాదండి. ఒక సగటు మనిషికి చట్టాల గురించి ఎంతో కొంత అవగాహన కల్పించాలనేటటువంటిదే ఈ చిన్న ప్రయత్నము. కాబట్టి ఈ యొక్క ప్రోగ్రాం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అదేవిధంగా ఇతరులకి కూడా సగటు వ్యక్తికి చేస్తున్నాం కాబట్టి మీరు ఇతరులకు కూడా షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. మరొక టాపిక్తో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for watching. Please subscribe.